వివేక్, లక్కీ, దేవయాని, మనీషా ఉంటారు. ఇక అప్పుడే మెట్లు దిగుతూ మిత్ర అలాగే సంయుక్త వస్తారు. ఇక అప్పుడు జయదేవ్ అంటారు, రే మిత్ర, నీ కూతురు స్కూల్కి వెళ్ళనంటుంది అనగానే ఎందుకంటా అని చెప్పి మిత్ర అంటాడు. అప్పుడు లక్కీ అంటుంది, నేను ఫ్యామిలీ ట్రీని కంప్లీట్ చేసేంతవరకు స్కూల్కి వెళ్ళను కాక వెళ్ళను అని చెప్పి అంటూ ఉంటే, ఏయ్ పద అల్లరి చేసిన చాలు కానీ స్కూల్కి పద అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ఇక అప్పుడు సంయుక్త మిత్ర గారు వన్ మినిట్ అని చెప్పి ఇక ఫ్యామిలీ ట్రీని కంప్లీట్ చేస్తుందన్నమాట సంయుక్త. ఇప్పుడు నీ ఫ్యామిలీ ట్రీ కంప్లీట్ అయింది అని చెప్పి లక్కీకి చూపిస్తూ ఉంటుంది. ఏంటి ఏం చేస్తుంటుంది అని చెప్పి మనీషా చూస్తూ ఉంటుంది. అయితే ఆ ఫ్యామిలీ ట్రీలో మిత్ర పక్కన తన ఫోటో అంటే లక్ష్మి ఫోటో పెడుతుందనమాట. అంటే సంయుక్తగా సంయుక్త ఫోటో పెడుతుంది. ఇక అప్పుడు now your family tree's ready అని చెప్పి ఇక అందరికీ ఫ్యామిలీ ట్రీని చూపిస్తూ ఉంటుంది సంయుక్త. ఇక షాక్ అయిపోతాడు ఇటు మిత్ర, మనీషా, దేవయాని. ఇక అప్పుడు సంయుక్త అంటుంది, మిత్ర గారు మీ భార్య స్థానంలో నేను నా ఫోటో పెట్టుకున్నాను, మీకేమీ అభ్యంతరం లేదు కదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది మిత్రని. ఇక మనీషా కోపంగా చూస్తూ ఉంటుంది. మరి మిత్ర అవునంటాడా కాదంటాడా చూడాలి కమింగ్ ఎపిసోడ్లో.